శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో 61వ సర్గలో ఉన్నాం. 61వ సర్గలో జరిగినటువంటి సందర్భాన్ని మనం సంక్షిప్తంగా చెప్పుకుందాం. రావణుడి ఆజ్ఞ ప్రకారం రాముడిని వధించటం కోసం కుంభకర్ణుణ్ణి లేపటం జరుగుతుంది రాక్షస సైన్యం. పడుకున్నటువంటి కుంభకర్ణుణ్ణి నిద్రలేపి రావణుడి దగ్గరికి తీసుకొస్తారు రాక్షస సైన్యం. ఆ సందర్భం దగ్గర మనం ఉన్నాం. తతో రామో మహాతేజ ధనురాదాయ వీర్యవాన్ కిరీటనం మహాకాయం కుంభకర్ణం దదర్శ. ఎన్నో అష్టకష్టాలు పడి, ఎంతో ఆపసోపాలు పడి మరి ప్రత్యేకించి కుంభకర్ణుని నిద్రలేపుతారు రాక్షస సమూహం. నిద్రలేపినటువంటి సమయంలో కుంభకర్ణుడు ఆ రాక్షస సైన్యాన్ని అడగటం జరుగుతుంది. ఇంత తొందరగా ఏదో జరుగుతున్నట్టుగా నన్ను ఎందుకు నిద్రలేపారు, చెప్పండి రాక్షస వీరులారా అని కుంభకర్ణుడు ఆ రాక్షస వీరులను అడుగుతాడు. అప్పుడు రాముడు వలన కలిగినటువంటి కష్టం గురించి, రావణాసురుడు ఒక పర్యాయం రాముడి చేతిలో అపజయాన్ని పొందటాన్ని అనేటటువంటి విషయాలు, లంకాపట్టణాన్ని హనుమంతుడు వచ్చి కాల్చటం, ఎందరో వీరుల్ని హనుమంతుడు వధించటం లాంటివి కొన్ని రాక్షస జాతికి కీడు కలిగించినటువంటి సందర్భాలన్నీ కూడా ఈ రాక్షస వీరులు కుంభకర్ణుడికి విన్నవిస్తారు. కుంభకర్ణుడు అంతా అర్థమవుతుంది. కుంభకర్ణుడికి కళ్ళు పెద్దవి చేస్తాడు, బాగా ఆగ్రహిస్తాడు. వెంటనే అక్కడ ఉండేటటువంటి ఎంతో జంతు మాంసాన్ని భుజిస్తాడు ఆకలి చేత కుంభకర్ణుడు. రక్తం కుంభాలలో నింపి ఉంచుతారు. ఆ రక్తం మొత్తం కూడా త్రాగేస్తాడు. మధువు త్రాగేస్తాడు. మాంసాన్ని తింటాడు. అంతేకాకుండా కొవ్వు పదార్థాన్ని కూడా కుండలలో నింపి ఉంచుతారు దాహం తీరటం కోసం కుంభకర్ణుడికి. కొన్ని వేల కుండలలో నింపినటువంటి రక్తాన్ని త్రాగుతాడు. కొన్ని వేల కుండలలో నింపినటువంటి మధువుని తాగుతాడు. కొన్ని వేల కుండలలో నింపినటువంటి కొవ్వు పదార్థాన్ని త్రాగేస్తాడు కుంభకర్ణుడు. త్రాగి దున్నపోతు మాంసాన్ని, అలాగే మేక మాంసాన్ని, అనేకమైనటువంటి భక్ష్య పదార్థాలు, కొండలంత రాసులుగా పోసినటువంటి అన్నాన్ని భుజిస్తాడు నిద్రలేచిన తర్వాత.
భుజించి ఇక పదండి బయలుదేరదాం అని ఆజ్ఞాపిస్తాడు రాక్షస సమూహాన్ని. బయలుదేరిన సమయంలో ఈ రాక్షస సైన్యం రావణుడి దగ్గరికి వెళుతుంది. వెళ్ళి, మహాప్రభో రావణ, కుంభకర్ణుడు నిద్రలేచాడయ్యా, రాముడి పైకి యుద్ధానికి వెళతానంటున్నాడు, అటు వెళ్ళమంటారా లేకపోతే మీ దర్శనం కోసం ఏమైనా రావాలా, మీరు ఏమైనా సూచనలు ఇస్తారా కుంభకర్ణుడికి అని రాక్షస వీరులు చెబుతారు రావణుడికి. రావణుడు కుంభకర్ణుడిని నా దగ్గరికి తీసుకురండి, నా సోదరుణ్ణి నేను చూడాలనుకుంటున్నాను అని ఆజ్ఞాపిస్తాడు వాళ్ళకి. ఈ రాక్షస సైన్యం అంతా కూడా మరలా కుంభకర్ణుడి దగ్గరికి వెళ్ళి రావణుడు చెప్పినటువంటి విషయాన్ని చెప్పగానే కుంభకర్ణుడు బయలుదేరి లంకా పట్టణంలో తన భవనంలో నుండి రావణుడు ఉండే భవనంలోకి బయలుదేరతాడు. బయలుదేరి వెళుతూ ఉన్న సందర్భంలో ఒక వింత జరుగుతుంది. రావణుడు ఆజ్ఞాపించగానే బయలుదేరినటువంటి కుంభకర్ణుడు శరీరం చాలా పెద్దది పెంచుకుంటాడు. శరీరాన్ని బాగా పెద్దది చేసి మహాకాయుడు అవుతాడు కుంభకర్ణుడు. లంకాపట్టణంలో తన భవనంలో నుండి కుంభకర్ణుడి భవనం నుండి రావణుడి భవనంలోకి వెళ్ళేటటువంటి కొద్ది సమయంలో తన శరీరం చాలా పెరిగిపోతుంది. పెరిగిపోయినటువంటి శరీరాన్ని లంకాపట్టణం బయట భాగాన ఉన్నటువంటి వానర సైన్యం చూస్తుంది. భయపడిపోతారు. ఏమిటి వింత శరీరం, వింత ఆకారం, ఎవరు మహాభూతంలాగా ఉన్నాడు అని చాలామంది పరారైపోతూ ఉంటారు. అటువంటి సమయంలో రాముడు చూస్తాడు ఈ కుంభకర్ణుణ్ణి మొదటిసారిగా. చూసి విభీషణుణ్ణి అడుగుతాడు, ఏమయ్యా విభీషణ, ఎవరు వింత ఆకారంగా ఉంది, ఒక పర్వతం అంత ఆకారంతో ఉన్నది, రాక్షస శ్రేష్ఠుడా అని అడిగి వెంటనే తన బాణాన్ని సంధించటం కోసం సిద్ధపడతాడు రాముడు. ఎందుకంటే ఏ పెను ముప్పు వస్తుందో అని ఎప్పటికప్పుడే సంసిద్ధుడవుతూ ఉంటాడు రాముడు. ఆ ఆకారాన్ని చూసి తన బాణాన్ని సరిచేసుకొని సిద్ధమవుతాడు. అప్పుడు వానర సైన్యం అంతా కూడా అన్ని దిక్కులకి పారిపోతూ ఉంటారు. ఎవ్వరూ నిలబడలేరు. ఎంత సముదాయించినా ఎవ్వరూ నిలబడకుండా పరిగెత్తుతూ ఉంటారు. కుంభకర్ణుడి రూపాన్ని లంకాపట్టణం లోపలే చూసినటువంటి వీళ్ళు బయట ఉన్నటువంటి వానర సైన్యం పారిపోతూ ఉంటుంది. ఇంకా శరీరాన్ని పెంచుకుంటాడు కుంభకర్ణుడు. అటువంటి సమయంలో విభీషణుని అడుగుతాడు రాముడు, ఏమయ్యా, ఎవరి పచ్చటి కళ్ళు కలిగినటువంటి వాడు, పర్వతం అంత ఆకారం ఉన్నది, లంకలో పెద్ద మెరుపుతో మేఘం వలె కనబడుతున్నాడే, ఎవరితను? కోసౌ పర్వత సంకాశ కిరీటీ హరిలోచన లంకాయాం దృశ్యతే వీరః సవిద్యువిదివి తోయదః.
గొప్ప మేఘం మెరుపులాగా మేఘం ఆకారంతో ఉన్నాడు ఎవరయ్యా? ఇతను చూసి వానర సైన్యం నిలవలేక పరిగెత్తుతుంది అని తన పక్కనే ఉన్నటువంటి విభీషణుణ్ణి రాముడు అడుగుతాడు. ఎందరో రాక్షసుల గురించి పరిచయం చేసినటువంటి వాడు విభీషణుడు రాముడికి. అట్లాగే అడిగిన సమయంలో విభీషణుడు అన్నీ పూసగుచ్చినట్టు చెప్తాడు. అతను ఎవరు, అతని ఆచూకేమిటి, ఆ రాక్షసుడు పేరేమిటి ఇవన్నీ చెప్పటం మొదలు పెడతాడు. ఆ పెద్ద దేహం కలిగిన వాడు ఎవరా అని అడుగుతున్నావా రామా? అతడు కూడా రాక్షసుడేనయ్యా. భూతము లాగా కనబడుతూ ఉన్నాడే, పూర్వం ఎన్నడూ కూడా ఎవరూ చూసుండరు, అంత పెద్ద భయంకరమైన రూపం కలిగినటువంటి వాడు. అతని పేరు కుంభకర్ణుడు అంటారయ్యా. ఈయన విశ్రవసుని కుమారుడైనటువంటి వాడు. విశ్రవసుని కుమారుడు, గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు కుంభకర్ణుడు. యుద్ధంలో యముడితో సమానం, ఇంద్రుణ్ణి కూడా ఓడిస్తాడయ్యో. పెద్ద దేహం కలిగినటువంటి వాడు. ఇతడి లాంటి వాడు రాక్షస సైన్యంలో ఎవరూ లేరు రామ అని విశ్రవసుడు కుమారుడైనటువంటి కుంభకర్ణుని పరిచయం చేస్తాడు రాముడికి. పరిచయం చేయటం అంటే ఆ రూపం అలా వెళుతూ ఉంటే వానరులంతా పరిగెత్తటాన్ని చూసినటువంటి సందర్భంలో రాముడు విభీషణుని అడిగినటువంటి సందర్భంలో విభీషణుడు విశ్రవసు కుమారుడు, ఇతడు పేరు కుంభకర్ణుడు, భయంకరమైనటువంటి రూపం కలిగిన వాడయ్యా అని పరిచయం చేస్తాడు. ఇతన్ని ఎవరూ ఓడించలేరు. కుంభకర్ణుడి బలం సహజంగానే అతని పుట్టుకతోనే వచ్చిన బలమయ్యా రామ. 1000 ఏనుగుల బలం కలిగినటువంటి వాడు. ఎవరూ కూడా దేవతలు కానీ, దానవులు కానీ, యక్షులు కానీ, నాగజాతి కానీ, రాక్షస జాతి కానీ, గంధర్వ జాతి కానీ, విద్యాధర జాతి కానీ, పన్నగ జాతి కానీ ఎవ్వరూ కూడా కొన్ని వేల లక్షల కోట్ల మంది కలిసి యుద్ధం చేసినా ఇతన్ని ఓడించలేరయ్యా. వాళ్ళందరినీ తనొక్కడే ఓడించగలడు కుంభకర్ణుడు అని విభీషణుడు రాముడికి చెప్తాడు. మృత్యుదేవత అంటివాడు, మృత్యుదేవత కూడా భయపడుతుంది ఒక్కొక్కసారి. అందరూ మృత్యుదేవతే అనుకుంటారు కుంభకర్ణుడు యుద్ధం చేస్తూ ఉంటే. అలాంటి వాడు కుంభకర్ణుడు. పుట్టుకతోనే రామా మరొక విషయం చెప్తా, పుట్టుకతోనే బాగా ఆకలితోనే పుట్టాడు. పుట్టటం పుట్టటం విపరీతంగా ఏడుస్తూ ఆకలిగా ఉన్నటువంటి కుంభకర్ణుడు కనపడ్డటువంటి జంతువులన్నింటినీ కూడా భుజిస్తూ ఉన్నాడు. ఏది కనబడితే అదే భుజిస్తున్నాడు. జంతువుల్ని భుజిస్తున్నాడు, మానవుల్ని భుజిస్తున్నారు. అక్కడ ఏది కనబడితే అదే భుజిస్తూ అసలు ఆ ప్రాంతంలోనే ఎవరో తిరగకుండా ఉండేటట్టుగా అయిపోయింది. ఈ కుంభకర్ణుడు భుజించటం వల్ల జంతు జాతి లేకుండా పోయింది, మానవ జాతి లేకుండా పోయింది.
అటువంటి సమయంలో అందరూ కూడా వెళ్ళారు, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. ఇంద్రుణ్ణి ప్రార్థన చేశారు. ఏమయ్యా మహాప్రభో ఇంద్ర, మమ్మల్ని కాపాడండి అని ఈ యొక్క ప్రాణులంతా కూడా జంతుజాతి, పక్షిజాతి, మానవ జాతి అందరూ వెళ్ళారు. వెళ్ళి ఇంద్రుణ్ణి ప్రార్థించారు. ఇలా తింటూ పోతే భూమి మీద ఎవ్వరూ నివసించరయ్యా, ఈ కుంభకర్ణుణ్ణి ఎదుర్కొనే మార్గం ఏదైనా ఉంటే చూడండి మహానుభావ అని ప్రార్థన చేస్తారు. ఇంద్రుణ్ణి కుంభకర్ణుడి గురించి చెప్పినటువంటి అన్ని ప్రాణులు వెళ్ళి మరీ ప్రార్థన చేస్తారు. అప్పుడు ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. సకుంభకర్ణం కుపితో మహేంద్రో జఘాన వజ్రేణ సితేన వజ్రి న శక్రవజ్రాభిహతో మహాత్మా చ చాలకోపాశ్చ భృశం ననాదా. ఈ జీవులందరూ వెళ్ళి కుంభకర్ణుడి గురించి చెప్పి ప్రార్థన చేస్తే కుంభకర్ణుడికి భయంకరమైన కోపం వస్తుంది. కుంభకర్ణుడి పైన ఇంద్రుడికి వస్తుంది కోపం. కుంభకర్ణుడిని వజ్రాయుధంతో ఇంద్రుడు వచ్చి తన వజ్రాయుధంతో కొట్టడం జరుగుతుంది. ఏమిటి నువ్వు చేసే పని? ఇలా జంతువుల్ని, మానవుల్ని, ప్రాణులందరినీ తింటూ ఉంటే పరిస్థితి ఏమవ్వాలి అని చెప్పేసి తన వజ్రాయుధం చేత కుంభకర్ణుణ్ణి కొడతాడు. కొట్టగానే బాగా చలించిపోతాడు కుంభకర్ణుడు, బింబేలెత్తుతాడు ఒక్కసారిగా. కోపం పెరుగుతుంది కుంభకర్ణుడికి, పెద్దగా అరుస్తాడు. అరిచి అరుపులతో అటు ఇటు పరిగెత్తి రంకెలు వేస్తూ ఉంటాడు. బీభత్స భయానకాన్ని సృష్టిస్తాడు కుంభకర్ణుడు ఇంద్రుడు చేసినటువంటి పనికి. అందరూ భయపడతారు, దేవతలు భయపడతారు, ఇంద్రుడు భయపడతాడు. ఏం చేయాలో అర్థం కానట్టుగా పెద్ద రంకెలు వేస్తూ బీభత్సాన్ని సృష్టించినటువంటి కుంభకర్ణుని అందరూ చూస్తూ ఉంటారు. ఆ సమయంలో ఇంద్రుణ్ణి కూడా కొడతాడు ఈ కుంభకర్ణుడు. ఇంద్రుడు వచ్చేటప్పుడు తన ఐరావతం పైన వస్తాడు. ఐరావతం దగ్గరికి వెళతాడు కుంభకర్ణుడు. వెళ్ళి ఐరావతం ముఖం పట్టుకొని తన ముఖానికి ఉన్నటువంటి దంతాన్ని విరిచి అదే దంతంతో కుంభకర్ణుడు ఇంద్రుడు గుండెల పైన కొట్టగానే ఇంద్రుడు వక్షస్థలం పైన కొట్టిన తర్వాత ఇంద్రుడు కూడా కొంచెం భయపడ్డట్టు అవుతాడు. అటువంటి సమయంలో ఇంద్రుడు మళ్ళీ తిరిగి యుద్ధం చేయలేడు కుంభకర్ణుడితో. కుంభకర్ణుడు బలాన్ని చూసి యుద్ధం చేయకుండా ఉండటమే మంచిది అనుకుంటాడు. అనుకుని వెంటనే బ్రహ్మలోకానికి వెళతాడు. ఆ కుంభకర్ణుడిని అక్కడే వదిలేసి ఐరావతం పైన బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేస్తాడు. కుంభకర్ణ ప్రహారార్తో విజజ్వాల సవాసవ తతో విషేదు సహసా దేవా బ్రహ్మర్షి దానవాః. అందరూ వెళతారు బ్రహ్మ దగ్గరికి. దేవతలు వెళతారు, దానవులు వెళతారు, గరుడ జాతి, గంధర్వ జాతి, పక్షి జాతి, ఉరగ జాతి, పన్నగ జాతి అందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేస్తారు. ఏమయ్యా బ్రహ్మదేవ, కుంభకర్ణుడు చేసే అరాచకాలు అంతా ఇంతా కాదయ్యా. దేవతల్ని పీడిస్తూ ఉన్నాడు, ఆశ్రమవాసుల్ని నశింపచేస్తూ ఉన్నారు, మహర్షుల్ని తినేస్తున్నాడు, పరస్త్రీలను అపహరిస్తున్నాడు, ఎవరిని బ్రతకనివ్వటం లేదయ్యా, కనపడ్డ ప్రజల్ని భక్షిస్తున్నాడు. ఇలా అయితే ఎలా మహాప్రభో బ్రహ్మదేవ, కుంభకర్ణుణ్ణి నివారించే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అందరూ ప్రార్థన చేస్తారు. బ్రహ్మదేవుడు అంతా అర్థం చేసుకుంటారు. ఇలా చేస్తే ప్రాణులుంటారా భూమి మీద? చెప్పండి మహానుభావ. ప్రజలు వాళ్ళ వాళ్ళ జీవన విధానం వాళ్ళు సాగించాలి కదా, మహర్షులు వాళ్ళ వాళ్ళ తపస్సు వాళ్ళు చేసుకోవాలి కదా, జంతువులంతా కూడా వాటి ధర్మ ప్రకారం వారి జీవనం సాగించాలి కదా. అన్నింటినీ తినేస్తూ పోతే ఎవరు మిగులుతారయ్యా భూమి మీద అని ఇంద్రుడు బ్రహ్మగారిని ప్రార్థన చేసి బాధపడతాడు. అందరి తరపుగా మాట్లాడతాడు ఇంద్రుడు బ్రహ్మగారితో. బ్రహ్మగారు అంతా అర్థం చేసుకుని రాక్షస జాతిని పిలిపిస్తాడు, కబురు పెడతాడు, అందరూ రండి అని కబురు పెట్టగానే రాక్షస జాతి అంతా వస్తుంది. ఆ రాక్షస జాతిలో పాటుగా కుంభకర్ణుడు వస్తాడు, రావణుడు కూడా వస్తాడు బ్రహ్మగారు ఉండేటటువంటి సభకి. కుంభకర్ణుడి పైన ఆగ్రహిస్తాడు బ్రహ్మగారు. కుంభకర్ణుడు చూడగానే, ఏమయ్యా ఏమిటి నువ్వు చేసే పని అని బ్రహ్మగారు అడుగుతారు. అడిగే ముందు బ్రహ్మగారు కూడా ఆ కుంభకర్ణుడు రూపాన్ని, ఆ వికృత చేష్టలు ఇవన్నీ చూసి భయపడతాడు. కొంతసేపటికి తెప్పరెల్లుకొని కుంభకర్ణుడితో బ్రహ్మగారు మాట్లాడుతున్నాడు. విశ్రవసువు నిన్ను పుట్టించినటువంటి కారణం కేవలం లోక వినాశనానికే పుట్టించినట్టున్నాడు, లేకపోతే నువ్వు చేసే పనేమిటయ్యా? కనపడ్డ జీవులందరినీ నువ్వు భక్షిస్తూ ఉంటే, భుజిస్తూ ఉంటే ఇక మానవులు కానీ జీవులు కానీ ఎవరు బ్రతుకుతారు భూమి మీద? కనుక ఇక నుంచి చచ్చినవాడిలాగా పడి ఉండు నేల మీద అని బ్రహ్మగారు మాటలు మాట్లాడుతూ ఈ మాట అనగానే అక్కడికక్కడే శాప ప్రభావం వల్ల, బ్రహ్మగారి శాపం వల్ల చచ్చిన శవంలాగా పడిపోతాడు. ప్రాణాలైతే పోవుగాని స్పృహ లేని వాడిలాగా పడిపోతాడు కుంభకర్ణుడు.
శాపం పొందినటువంటి కుంభకర్ణుడు అక్కడికక్కడే పడిపోయి బాగా నిద్రావస్థలో ఉంటాడు. బాగా నిద్రపోయేవాడు ఎలా అయితే ఉంటాడో తనకు బయట ఏం జరుగుతుందో అర్థం కానంత పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు కుంభకర్ణుడు. రావణుడు చూస్తాడు ఈ సందర్భం. చూసి బ్రహ్మగారిని ప్రాధేయపడతాడు. మహాప్రభో, ఓ బ్రహ్మదేవ, బాగా పెరిగినటువంటి బంగారు వృక్షం ఫలాలను ఇచ్చేటటువంటి సమయంలో నరికివేస్తే ఎలా ఉంటుందో, నీ మునిమనవడైనటువంటి కుంభకర్ణుణ్ణి నువ్వు శపించటం కూడా అంతే ఉందయ్యా. అలా ఎప్పుడూ నిద్రపోతూ ఏ స్థితి తెలియనటువంటి వాడిలాగా ఉంటే ఎలా అయ్యా అని కుంభకర్ణుడు గురించి చెప్పి రావణుడు బాధపడతాడు బ్రహ్మగారికి. అప్పుడు బ్రహ్మగారు శాప విమోచనం గురించి కూడా కొంత పరిహారం చెప్పడం జరుగుతుంది. ఏమయ్యా, నా మాట వ్యర్థం కాదు. న మిథ్యావచనశ్చత్వం స్వప్స్యత్యేవ న సంశయః కాలస్తు క్రియతామస్యా శయనే జాగరే తథా. ఓ రావణ, నా మాట వ్యర్థం కాదయ్యా, అయితే తప్పనిసరిగా నిద్రించవలసిందే అంటాడు బ్రహ్మగారు. దీన్ని వినటువంటి రావణుడు కూడా, మహాప్రభో, మీ మాటకి ఎదురులేదు, మీ మాట ప్రకారం తప్పనిసరిగా నిద్రించవలసిందే. కానీ ఇతడు ఎప్పుడు మేల్కొంటాడు, ఎప్పుడు ఈ జగత్తుని చూస్తాడు, ఎప్పుడు తన ధర్మాన్ని తను పాటిస్తాడు, ఈ విషయాలు కొంచెం మాకు సెలవివ్వండి అని బ్రహ్మగారిని కోరతాడు రావణుడు. శాప విమోచనం గురించి అడుగుతాడు. రావణస్య వచశ్రుత్వా స్వయంభూరిదమబ్రవీత్ శయితా హ్యేష షణ్మాసానేకాహం జాగరిష్యతి. రావణుడు మాటలన్నీ కూడా బ్రహ్మగారు వింటాడు. విని 6 మాసాలు నిద్రిస్తాడయ్యా, ఒక్కరోజే మేల్కొంటాడు. ఈ ప్రమాదకారి మేల్కొనుండటం చాలా జగత్తుకు విపత్తు కలుగుతుంది. ఒక్కరోజు మాత్రమే మేల్కొని ఉంటాడు, 6 నెలల పాటు పూర్తిగా నిద్రపోతాడు. తర్వాత ఒకరోజు లేస్తాడు, తర్వాత రోజు నుంచే నిద్ర ఆవహిస్తుంది అని బ్రహ్మగారు చెప్తాడు. ఇతన్ని ఇలా చేయకపోతే జగత్తుకి విపత్తు కలుగుతుందయ్యా. ఆ ఒక్క రోజులో తన ఆకలి కొద్దీ తనకు దొరికినంత ఆహారం తినేస్తాడు. ఆ సమయంలో కొంత ప్రజల్ని, కొంత జీవుల్ని నష్టపోవలసి వస్తుంది. ఈ విశ్వవసువు ఇతన్ని సృష్టించటంలో కొంత జగత్తుకి విపత్తు కోసమే సృష్టించాడయ్యా. విశ్రవసువు సంకల్పం అలా ఉంది అని అంటాడు బ్రహ్మదేవుడు. అందరూ సరే అని ఒప్పుకుంటారు. వెంటనే అటువంటి సమయంలో ఈ కుంభకర్ణుడు నిద్రపోవటం, నిద్రపోతూ ఉన్నటువంటి కుంభకర్ణుణ్ణి వీళ్ళు రాముడు యుద్ధానికి వచ్చాడు కదా అని అప్పటికప్పుడే ఆదరా బాదరాగా నిద్ర లేపడం జరిగింది రామ అని కుంభకర్ణుడు గురించి చెప్పినటువంటి కథ అంతా కూడా ఈ విభీషణుడు చెప్పటం, రాముడు వినటం జరుగుతుంది. రాముడు యుద్ధానికి వచ్చిన సందర్భంలో ఏ దిక్కు లేక రావణుడు కుంభకర్ణుడిని నిద్ర లేపటం, ఆ నిద్ర లేపిన తర్వాత తన భవనంలో నుండి రావణుడి భవనంలోకి వెళ్ళటం, ఆ వెళ్ళే సమయంలో వానరులు చూడటం, భయపడి పారిపోవటం, ఇదంతా జరుగుతుంది రామ అని చెప్తాడు విభీషణుడు రాముడికి. వానరుల మాంసాన్ని తింటాడయో, క్షణం కూడా సమయం ఇవ్వడు. వానరులందరినీ కూడా భుజించేటటువంటి వేగమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు కనుక ఈ వానరుల్ని మనం ఆపాలి, ఎదుర్కోవాలి. రాక్షస సైన్యంతో మనం యుద్ధం చేయాలి. యుద్ధం చేయాలంటే ఈ కుంభకర్ణుని చూసి అందరూ పారిపోతున్నారు కదా, మరి ఎలా చేయాలి అని అనుకుంటావేమో. మనమంతా ఒక మాట చెప్పాలి రామ. కుంభకర్ణుని చూడగానే పారిపోయేటటువంటి వాళ్ళందరికీ ఒక మాట చెప్దాం. ఉచ్యంతాం వానరా సర్వే యంత్రమేతత్ సముశ్రితం ఇతి విజ్ఞాయ హరయో భవిష్యంతి నిర్భయాః. వీళ్ళందరికీ భయం తొలగించాలంటే లంకలో ఏదో ఒక యంత్రం బయటికి తెచ్చారయ్యా, లోపల ఉన్న యంత్రాన్ని, ఆ యంత్రం వెళుతోంది అని చెప్పాలి ఒక మాట. అలా చెబితే కానీ నమ్మి వీళ్ళు భయపడకుండా ఉంటారు. లేకపోతే కుంభకర్ణుడు పరాక్రమం చెబితే ఎవరూ కూడా రాక్షస సైన్యంతో యుద్ధం చేయలేరు రామ, అంత భయంకరమైనటువంటి వీరుడు కుంభకర్ణుడు అని విభీషణుడు చెప్పి నిలబడతాడు నమస్కరించి రాముడికి. రాముడు అంతా అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకుని వెంటనే నీలుణ్ణి పిలుస్తాడు రాముడు. ఆజ్ఞాపిస్తాడు నీలుణ్ణి, ఓ నీలా, నువ్వు వెళ్ళి అంతటా ఆక్రమించండి లంకాపట్టణం ద్వారాల దగ్గర, నదుల దగ్గర, సరస్సుల దగ్గర, అన్ని చోట్ల కూడా, గుమ్మాల దగ్గర, ద్వారాల దగ్గర, వనాల దగ్గర, అన్ని భవనాల దగ్గర ఆక్రమించండి. ఆక్రమించి శత్రువులు ఎలా వస్తున్నారో గమనించి పోరాడండి అని అన్ని వీధులను ఆక్రమించమని, అనేక ఆయుధాలు ధరించండి అని చెప్పేసి నీలుడిని ఆజ్ఞాపిస్తాడు రాముడు. నీలుడు అలాగే రామ అని చెప్పేసి సైన్యాన్ని తీసుకుని అన్ని చోట్ల కూడా ఆక్రమింపచేసి నిలబడతారు. అదే సమయంలో మహావీరులైనటువంటి వానర సైన్యంలో మహావీరులు ఉన్నారు.
తతో గవాక్ష శరభో హనుమానంగదస్తథా శైలశృంగాణి శైలాభా గృహీత్వా ద్వారమభ్యయుః. ఇది విన్నటువంటి నీలుడు ఎప్పుడైతే సిద్ధమైపోయి వానర సైన్యాన్ని తీసుకొని అన్ని ద్వారాల దగ్గర, అన్ని భవనాల దగ్గర, సరస్సుల దగ్గర, వనాల దగ్గర సిద్ధపరిచి ఉంచుతాడో అప్పుడు అంగదుడు, హనుమంతుడు, పర్వత శిఖరం లాంటి ఎందరో వానరులు అంతా కూడా అన్ని ద్వారాల దగ్గర నిలబడతారు. వచ్చిన రాక్షసుల్ని వధించటం కోసం, శత్రువుల్ని ఎదుర్కోవటం కోసం అక్కడ నిలబడి ఎదురు చూస్తూ వచ్చిన వాళ్ళని వచ్చినట్లు వధిస్తూ వధిస్తూ నిలబడి ఉంటారు. మనకి ఇది 61వ సర్గలో కనబడుతుంది. ఇలా రావణుడు భవనంలోకి కుంభకర్ణుడు వెళ్ళేటటువంటి సమయంలో జరిగినటువంటి సందర్భాన్ని విభీషణుడు చెప్పటం, కుంభకర్ణుడు జననం, కుంభకర్ణుడికి బ్రహ్మగారు ఇచ్చినటువంటి శాపం, ఆ శాపం వలన 6 నెలలు సంపూర్ణమైనటువంటి నిద్రలో ఉండటం, ఒక్కరోజు మాత్రమే మేల్కొని ఉండటం, ఆ ఒక్కరోజు దొరికిన ఆహారాన్ని తినటం, ఆ తిన్నందువల్ల చాలా జీవులు నశించిపోవటం భూమి మీద జరుగుతూ ఉంది. అటువంటి కుంభకర్ణుడికి రావణుడు ఎలాంటి ఆజ్ఞ ఇస్తాడు, రాముడిపైకి వచ్చి ఎలా యుద్ధం చేస్తాడు అనే విషయాన్ని మనం 62వ సర్గలో పారాయణ చేసుకుందాం. ఏతత్ఫలం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.